ఏనా?
ఏంది మన బిగ్ బాస్ ఎట్లా ఉంది పరిస్థితి?
బిగ్ బాస్ లో ఇప్పుడు ఫైర్ అంటుకుంది నిఖిల్ కి గౌతమ్ కి.
జంట విడిపోయింది. ఉమ్,
ఈ ఫైర్ ఎక్కడ దాకా వెళ్తది అనేది జనాల్లోకి అయితే బ్యాడ్ గా వెళ్తది. గౌతమ్ విషయంలో నిన్న యష్మిని వాడుకున్నావు, లేకపోతే మూసుకొని కూర్చో, ఇలాంటి మాటలన్నీ మాట్లాడకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
గౌతమ్ ఇప్పుడు మనం ఎంత సపోర్ట్ చేస్తున్నాం, మన తెలుగుడు ఏమైనా సరే కప్పు గెలవాలి, ఆ సత్తా వాడికే ఉంది, ఇంకెవరికి లేదు, ఆట ఆడగలే ఆ సత్తా ఉన్నవాడు, అది ఇదని మనం ఎంత సపోర్ట్ చేస్తుంటే వాడు వెళ్ళి వెళ్ళి నిఖిల్తో పెట్టుకున్నాడు, పెట్టుకున్నవాడు పెట్టుకున్నట్టు ఉండగా మాటలు మిగిలిపోతుంది అనమాట.
ఉమ్, ఉమ్,
ఈ నోటు దోల వల్ల ఏమవుద్దంటే గౌతమ్ మీద ఇంప్రెషన్ పోతుంది.
ఓకే.
ఓ 10% ఓట్స్ అనేది నిఖిల్కి వెళ్ళిపోతాయి.
ఉమ్, అవును.
అప్పుడు డేంజర్ జోన్కి వచ్చే అవకాశం ఉంటది. రేస్ లో ఉన్నప్పుడు కూడా కప్పు గెలవలేవు కదా.
ఉమ్,
నీ మాట తీరు మార్చుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఎలా అంటే ఎప్పుడు టార్గెటింగ్ టార్గెటింగ్ అనే పదం కరెక్ట్ కాదు.
ఉమ్,
ఆల్రెడీ టార్గెట్ చేసే వాళ్ళు గ్రూప్ అంతా కూడా బయటికి వెళ్ళిపోయింది.
ఉమ్,
ఇప్పుడు ఇంకెందుకు నీకు టార్గెట్? నువ్వు ఎంతలో ఆడాలో అంతలోనే ఆడు. నీకు ఏదైనా పాయింట్ నచ్చపోతే చెప్పు. పోర్ట్రేట్ చేయడం, బ్యాడ్ గా పోర్ట్రేట్ చేయడం నాకు నచ్చదన్న, ఓకే, అక్కడతో వదిలేయకుండా నువ్వు ఆడవాళ్ళని పట్టుకున్నావు, అసభ్యంగా మాట్లాడు, అవన్నీ నీకెందుకు రా?
ఉమ్,
వాళ్ళకి లేని దురద నీకెందుకు?
ఉమ్,
కందకు లేని దురద కత్తిపేటకి ఎందుకని నీకు వాళ్ళకి లేదు, ప్రేరణకు లేదు ఆ బాధ, యష్మికి లేదు ఆ బాధ, వాళ్ళిద్దరు చేతులు పట్టుకుని లాగాడని నీకెందుకురా సామె?
ఉమ్, ఉమ్.
నీ గేమ్ మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చేయకుండా ఇదే ఏక్ నిరంజన అసలు మానేసి అందరి దృష్టిలో మంచోడు అవుదాం అనుకుంటున్నావు కానీ చెడ్డోడు అయిపోతున్నావు.
మొన్న
ఇలాంటి విషయాల్లో నేను ఒకటే సజెషన్, ఇది మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటేనే గౌతమ్ అనేవాడు హౌస్ లో ఉంటాడు. నిజంగా చెప్తున్నా, సీరియస్లీ.
అదే లాస్ట్ వీక్ Nagarjuna గారు కూడా నేనేమన్నా హౌస్ మేట్ అనుకున్నావా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు.
అవునవును, సీరియస్ అవడం తప్పులేదు. వీడు ఎట్లా అంటే చిన్నపిల్లడు మైండ్ ఉంది బాగా, మాటకు మాట ఇవ్వాలి అనే ధోరణిలో ఉన్నాడు.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు ఒరే అంటే ఒరే అనాలి, నేను ఒరే కూర్చో అంటే నువ్వే కూర్చో అనాలి. ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఎవరికి ఉంటుంది? స్కూల్ పిల్లలకు ఉంటుంది.
స్కూల్ పిల్లలు టెంపర్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు.
ఆ టెంపర్ చూస్తేనేమో అరే ఇప్పుడు గౌతమ్ ఒరే అని పిలిస్తే ఒరే అని ఎందుకు అన్నావు అంటాడేమో వీడు.
ఉమ్,
అదో భయం ఉంది హౌస్ మేట్స్ కి అందరికి కూడా. అంటే ఆ మైండ్ సెట్ ఎలా ఉందంటే వీడితో క్యాజువల్ గా మేము మాట్లాడలేకపోతున్నాం అన్నట్టు ఫీల్ అవుతున్నారు.
ఉమ్, ఓకే.
ఆ ఫీలింగ్ అందరికీ ఉంది. వీడు ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతాడో తెలియదురా బాబు, అర్థమైందా?
ఉమ్, ఓకే.
అది ఆ సైకా యాక్షన్లే మానేస్తే మంచిది. నీకు మేము అందరం సపోర్ట్ చేస్తున్నాం, పెద్ద పెద్దోళ్ళే సపోర్ట్ చేస్తున్నారు నీకు.
ఉమ్,
కాబట్టి ఆ సపోర్ట్ నీకు మా నుంచి దొరకాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఈ రోజు నిన్న ఏదైతే జరిగిందో అది మొత్తం కూడా నువ్వు మానేయాలి. ఆ మాట్లాడడం, ఆ మాట్లాడే విధానం మానుకొని అప్పుడప్పుడు టవల్ కట్టుకుని కామ్గా నవ్వుతావు కదా చిన్నగా చిరునవ్వు, ఆ చిరునవ్వు చాలు నిన్న ఆ టవలో ఆ చిరునవ్వు కాపాడేది.
ఓకే. ఉమ్.
ఖచ్చితంగా నువ్వు విన్నర్ అయిపోతావు.